ఏందో ప్రవర్తన ఏంది మీరు నాకు అర్థం కాదు.
నేను ఇన్వైట్ చేసిన కదా సార్ నేను సార్
అది ఏం ప్రవర్తన ఏంది నాకు అర్థం కాదు. మేము వస్తే మాకు మీకు మీకు మాకన్నా ఎక్కువ ఏం పని ఉంటుందండి మీకు? మాకన్నా ఎక్కువ ఏం పని ఉంటుంది మీకు?
సార్ ఇప్పుడు ఎస్పీ గారు మాట్లాడుతూ నేను మాట్లాడాలి వద్దా సార్?
సరే ఎస్పీ గారు దాని గురించి మాట్లాడతారండి, పోయిన దాని గురించి మాట్లాడతారు. ఎందుకు ఎస్పీ గారు చేస్తారు, పై అధికారులు చేస్తారు, ఎమ్మెల్యే చేస్తారు, ఎమ్మెల్యే చేస్తారు, నీ ప్రెషర్ నీకు ఉంటుందండి. నేను కాదంటలేనండి.
మీరు వస్తున్నాను ఫోన్ చేయగానే రండి సార్ రండి, మేము ఇన్వైట్ చేసినా చేయలేదా సార్?
నేను నేను దాని గురించి అడగలేనండి. మీరు కూర్చోవడానికి నా మేమేం అడుగుతున్నాం, మా న్యాయం అడుగుతున్నామండి.
మేము
మేమేం అడగలేండి, మీ అధికారం అడగలేము, మా న్యాయం అడుగుతున్నాం. న్యాయం చేయండి మాకు, న్యాయం చేయండి.
మేము న్యాయం హండ్రెడ్ పర్సెంట్ మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడానికి చేస్తాం సార్,
మరి మాకు మీరు డైరెక్ట్ మర్డర్ కేసు పెట్టండి, ఆ సెక్షన్ పెట్టండి మీరు, అంతే మేము అడిగేది. మీ ఇంటరాగేషన్ లో ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి రిపోర్ట్ లో పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమొస్తుందో అప్పుడు మేము చదువుతాం.
చేస్తాం,
పోస్ట్ మార్టం రిపోర్ట్ మేము చూస్తాం, పోస్ట్ మార్టం రిపోర్ట్ మేము చూస్తాం, అప్పుడు ఆలోచన చేసండి. మీరు ఎప్పుడు సెక్షన్ ఎందుకు మారుతారు? ఇప్పుడు పెట్టండి, వాళ్ళు రిమాండ్ చేయండి, కోర్టు ఏం చేసి జడ్జి ఏం నిర్ణయం తీసుకుంటే నేను తీసుకుందాం,
మంచి చేస్తాం
చేయండి.
చేస్తాం.
నైట్ గౌరవ విశారద సార్ గారు మీకు ఒక కొత్త ప్రస్తావించింది. ఇదే విషయం మీద అటెంప్ట్ మర్డర్ కాదు మర్డర్ అయ్యింది అనే దాన్ని లైన్ పర్పస్ లో మీకు ఇచ్చే పిటిషన్ లో మార్చాలి, దీన్ని ఇట్లా కాదు ఇట్లా అని మీరు చర్చ జరిపాము. ఆ చర్చను జరపకుండా అక్కడనే విశాఖ సార్ ఉండి అట్లా కాదు ఇట్లే పెట్టాలి అంటే మీరు నేరాభియోగం మోపిన తర్వాత దాన్ని మీరు కన్సిడర్ చేయరా? మీ రిపోర్ట్ లో వచ్చిందానే మీరు కన్సిడర్ చేస్తారా అని అంటే అప్పుడేమన్నారు మీరు, లేదు లేదు సార్ మీరు ఏది ఇస్తే ఆ అది నేను చేస్తాను అన్నారు. ఇప్పుడు మీరు చేసిన దానిలో మేము ఇచ్చిన పిటిషన్ లో మ్యాచ్ అవ్వట్లేదు కదా, మరి ఇది ఎట్లా? దీన్ని మేము దేన్ని అర్థం చేసుకోలేదు? దీన్ని
మేమైతే పద్ధతి ప్రకారంగానే చేసినామండి.
మేము ఇచ్చే
మీరేమైనా ఉంటే ఇప్పుడు నేనేమైనా తప్పు చేసినాను భావిస్తే మా సుపీరియర్ ఆఫీసర్ కలవండి.
లేదు సార్, మీతో
నేనైతే కరెక్ట్గా చేసినాను అనుకుంటున్నా, నేను నేను కరెక్ట్గా చేసినాను అనుకుంటున్నా. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయమే చేస్తున్నా, అన్యాయం ఒక ఎంట్రుక మందం కూడా చేస్తలేదు.
అంటే మేము అన్యాయం ఏమన్నా
మీరు ఒకవేళ నేను అన్యాయం చేసినాను భావిస్తే సుపీరియర్ ఆఫీసర్ కలవండి.
అన్యాయం వీళ్ళే చేసిరా మరి?
వాళ్ళు చేసిరని చెప్తలే సార్, వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్తున్నా నేను.
బాధితులే చేసిరా అన్యాయం? నీ ఒక్కడివైనా అంట కదబ్బా, పోలీసులో మీరు ఒక్కరే ఉన్నారు.
నేను న్యాయం చేస్తానని చెప్తున్నా సార్, నేను న్యాయం చేస్తానని చెప్తున్నా సార్, నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానని చెప్తున్నా.
ఏం డైవర్ట్ చేసినాడు? ఏం డైవర్ట్ చేసిన? ఏం డైవర్ట్ చేసినా భయ్? అంత లేసుకొస్తుంది నీకు? అంత లేసుకొస్తుందా నీకు? ఓ ఓ అయ్యా, నీకు అంత లేసుకొస్తుంది ఏంది నీకు? అంత లేస్తున్నావేంది? అంత లేస్తున్నావేందా నీకు? ఏమో
నేను వంద శాతం న్యాయం చేస్తాను, నా మీద నమ్మకం పెట్టండి.
నమ్మకంతోనే
ఒక రోజు మాకు టైం కావాలి కదా, ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక రోజు టైం కావాలి కదా మాకు.
మీ మీద నమ్మకంతోనే మీ దగ్గరికి వచ్చాను నేను. నేను ఎస్పీ దగ్గరికి పోయేవాడిని, మీ మీద నమ్మకంతోనే
చూడండి, మీరు ఒకవేళ నేనేమైనా తప్పు చేస్తున్నాను భావిస్తే నేను చెప్తున్నా కదా, నేను నేను చేస్తానని చెప్తున్నా, నేను చేయనంటే మీరు బాధపడాలి.
ఒక్క నిమిషం.
నేను చేస్తానని చెప్తున్నా కదా, నేను చేస్తానని చెప్తున్నా, నేను చేయనని అంటా.
డిఎస్పీ గారు, మీ మీద నమ్మకంతో మీ దగ్గరికి వచ్చాము. అలా మీ మీద నమ్మకం లేక అనేది లేదు.
నేను నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానని చెప్తున్నా నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం డిఎస్పీ గారు, ఒక్క నిమిషం, అందరూ పదే. డిఎస్పీ గారు, మీ మీద నమ్మకంతో మాత్రమే మీ దగ్గరికి వచ్చాము. మీ మీద నమ్మకం లేకపోతే ఎస్పీ దగ్గరికి పోతాం. అక్కడ వినండి, వినండి, వినండి సార్, ప్లీజ్ వినండి సార్, నా మాట కూడా వినండి సార్.
అందుకే సార్ నేను చెప్తున్నా, నేను ఏమంటున్నా, నేను చేస్తానని చెప్తున్నా కదా. నేను
ఎనిమిది పేర్లని ఎనిమిది మందిని పట్టుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చేయించండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
చేస్తాం. ఇప్పుడు మాకు మాకు
దానికి టైం పెట్టండి. గిన్ని సంఘాలు, మాజీ ఎమ్మెల్యే, చాలా మంది పెద్దలు, సంఘాలు హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. మీరు ఎందుకు ఇబ్బంది పడాలంటున్నా నేను. ఎవరి ఒత్తిళ్ళు ఎవరి ఒత్తిళ్లకు మీరు తలొగ్గకండి.
నేను ఇబ్బంది పడతలేను కదా, నేను చెప్తున్నా చేస్తానని చెప్తున్నా కదా.
నేను అదే, మీరు ఎవరి ఒత్తిళ్లకు మీరు
నేను చేయనంటే మీరు మీ ఇబ్బంది పడాలి? మీరు మీరు ఇబ్బంది పడుతున్నారు సార్ మమ్మల్ని.
అందుకే ఆ మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకరండి సార్.
మేము చేస్తామని చెప్తున్నాము, చేస్తానని చెప్తున్నా కదా, నేను
వాళ్ళకి టైం ఎంత కావాలో చెప్పండి.
ఎంత టైం అంటున్న టైం సార్
చేయనంటే కదా. ఇప్పుడు నిమిషాల మీద సెకండ్ల మీద కావు ఇవి, నిమిషాల మీద సెకండ్ల మీద కావు.
టైం మీరు చెప్పండి సార్, మేమెందుకు
కావు కావు కాబట్టి కింద టైం సార్.
ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉంటది, పద్ధతి ప్రకారంగా చేస్తాం మేము.
ఇప్పుడు ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వండి సార్, ఇంతమందికి బాధితులకు
ఇగో శ్రీనివాస్ గారు,
సార్ నేను చేస్తా అని చెప్తున్నా సార్.
కాన్ఫిడెన్స్ ఇవ్వండి.
డిఎస్పీ గారు, నేను ఒక చివరికి మాట్లాడుతున్నాను.
సార్ మీరు సార్ చెప్పండి సార్.
మీ నీతి మీ నీతి గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, చాలా హ్యాట్సాప్ మీ గురించి. మీ మీ నీతి గురించి నిరూపించుకోండి అంటే ఆ సెక్షన్లు పెట్టి వాళ్ళు అరేంజ్ చేయండి. మీరు మీ అప్పుడు మేమందరూ సన్మానం చేస్తాం, బయట వచ్చి మీకు సన్మానం చేస్తాం మేము.
సరే సార్, ఇది ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ నీతి గురించి నేను నేను నీతిమంతుని సత్యహరిశ్చంద్రుడు అని చెప్తున్నా సార్.
మేము మీకు సన్మానం, మీ నీతి గురించి అంటే మీ నీతిని మీ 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 నీతి గురించి మేము ఒప్పుకుంటామండి.
ఎవరందరూ ఎవరందరూ ఆత్మ ప్రకారం ఎవరు నీతిమంతులు అనేది అందరి ఆత్మ ప్రకారం అవుతుంది సార్.
అరే మీ ఆత్మ ప్రకారమే చేయండి అండి సార్, ఆత్మ ప్రకారం చేయమంటున్నా నేను.
అది నీతి నిజాయితీల గురించి నేను చెప్తలేను, కాకపోతే నా మీద నమ్మకం పెట్టండి, చేస్తా అని చెప్తున్నా నేను.
మీ ఆత్మ ప్రకారం మీరు అంటున్నారు కదా, అదే సార్
అరే
నేను చేయమని
నేనేమంటున్నా, మీ మీద నమ్మకం పెట్టి
ఫలానా టైం చెప్పండి సార్.
అంటలేను కదా.
నేను అదే చెప్తున్నా, బాధితులు సంఘాలు అందరు వచ్చారు కాబట్టి ఫలానా టైంలోగా వీళ్ళని అరెస్ట్ చేస్తాము, ఈ సెక్షన్ చేస్తున్నామని చెప్పగలరు సార్.
మీ నేనేమంటా అదే అడుగుతున్నా కదా, నేను అదే అడుగుతున్నా, నేను అదే అడుగుతున్నా, అదే అడుగుతున్నా. మేము మీరు చెయ్యనంటలేవు, చేస్తా అంటున్నావు కదా, ఎప్పటిలో చేస్తావు?
మీకు పోయే నష్టం ఏంటి సార్ అది?
చేస్తాం. ఇప్పుడు నేను కూడా నేను కూడా వెరిఫై చేసుకోవాలి కదా, వెరిఫికేషన్ చేసేస్తా అని చెప్తున్నా కదా నేను.
వెరిఫై ఎప్పుడు చేస్తారు సార్? నేను బాధితులుగా నేను మీకు ఫిర్యాదు ఇచ్చాను, ఆ ఫిర్యాదులు ఉన్న వాళ్ళందరినీ పట్టుకురండి, లేదనుకున్నాను వదిలేయండి, మీ తర్వాత సంగతి.
మేము వెరిఫై చేసుకొని చేస్తామండి, మాకు టైం కావాలి కదా. మీరు అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని మా మీద గొంతు మీద కూర్చొని చేస్తారా చేస్తారా మీరు చచ్చిపోతారా పోలీసులు అన్నట్టు మాట్లాడితే ఎట్లయితే సార్?
వెరిఫై లేదు సార్. నేను ఒక మర్డర్ జరిగిన తర్వాత లేదు సార్, అట్లేదు సార్, అట్లా ఎవ్వరు మాట్లాడలేదు.
మీరు అట్లే మాట్లాడుతున్నారు అందరూ వచ్చి మా మీద కూర్చొని, మా గొంతు మీద కూర్చొని మాట్లాడుతున్నారు ఇప్పుడు అట్లా.
అయ్యో సార్, మేము బాధితుల తరపున వచ్చాం.
మీరు సార్ మేము చెప్తున్నాము చేస్తాం సార్, మాకు కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్తున్నాము.
డిఎస్పీగా మీరు ఎన్ని చూడలేదు, మేము ఎన్ని స్టేట్ల చూడట్లేదు సార్, మేము ఎన్ని చూడట్లేదు స్టేట్ల.
నేను అందుకనే చెప్తున్నా సార్, నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా, కానీ ఇంత ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి తీసుకురావద్దు సార్. మాకు కూడా కొద్దిగా టైం ఇవ్వాలి, ఒక గంట రెండు గంటలు టైం ఇవ్వాలి, కొద్దిగా ప్రశాంతంగా మేము కూడా చూసుకోవాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఇబ్బంది
ఒకటే ఒక నిమిషంలో అన్నీ అయిపోతాయా సార్ కేసులన్నీ?
మేము ఇప్పుడు ఈ నిమిషంలో అరెస్ట్ చేయమని కూడా మేము అంటలేదు సార్.
ఇన్వెస్టిగేషన్ అంతా అయిపోతాయా సార్?
ఫలానా టైం వరకు పట్టుకొస్తామని ఒక్క మాట చెప్పలేరా?
ఇప్పుడు మేము నిన్న నుంచి నిన్న నుంచి చేస్తూనే ఉన్నామండి, చేస్తూనే ఉన్నాం. ఆల్రెడీ కొంతమంది పట్టుకొచ్చినాం, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చేస్తున్నాము,
నిన్న నుంచి చేయలేదండి మీరు, రాత్రి నుంచి ప్రారంభి నిన్న నుంచి అసలే చేయలేదు మీరు, రాత్రి నుంచి ప్రారంభించారు, రాత్రి నుంచి ప్రారంభించి చేయండి. మీ మా డిమాండ్ ఒకటేనండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళ డిమాండ్ అందరూ ఒకటే, మీరు డైరెక్ట్ మర్డర్ కేసు పెట్టండి, ఆ మిగతా వాళ్ళను తీసుకొచ్చి ఇంటరాగేట్ చేయండి.
అంతే, మేము వేరే అంటున్నాము, మీరు కూడా చేస్తా అంటున్నారు.
మా మా ఇద్దరు అందరి డిమాండ్ ఇదే. మిమ్మల్ని మిమ్మల్ని గొంతమ్మే కోరికలు కోరతలేము, మిమ్మ మిమ్మల్ని గొంతమ్మే కోరికలు కోరతలేము, మీకు అడ్డమైన కోరికలు కోరతలేము, మా చట్ట ప్రకారం మేము అడుగుతున్నాం అంతే.
ఫలానా టైము ఫలానా చేరుస్తామని ఒక మాట హామీ ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏం చేయం మేము, గొంతమ్మ కోరిక మాకేమన్నా.
నైట్ ఇదే ఇదే
మిమ్మల్ని గొంత కోరికలు కోరతలేము మేము, మా డిమాండ్ ఈ రెండే
అవును
సార్. ఒకటేంటంటే ఎందుకు ఇంత మేము ఇబ్బంది పడుతున్నామంటే అక్కడ ఉండేటువంటి లోకల్ సర్పంచ్ కొడుకే ఇదంతా చేసింది. సర్పంచ్ అనేటువంటి ఆయన ప్రధానమైనటువంటి భూమికను పోషించింది కాబట్టి police manual it is depend upon officer board. కాబట్టి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అది అందుకోసమే తప్ప లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది
అంతే.
చేస్తామని చెప్తున్నా కదా.
పెట్టడం లేదు.
మేము చేయమని అంటలేము, ఏమి పద్ధతి ప్రకారం ఇన్వెస్టిగేషన్ ఏముందని చేస్తే చేస్తాం
ఇంట్లో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆవేదన అంతే తప్ప వేరేం లేదు.
మేము ఎన్ని చేస్తే సార్ రాక మేము ఫినిష్
మాకు మీరు చేయరని కాదు, మాకు రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయింది ఇందులో.
ఇప్పుడు మనము ఆ మర్డర్ మనం అంటాం చేస్తాం.
మీరు రాజకీయ నాయకులు తలొగ్గుతారు మీరు.
చేస్తామని చెప్తున్నా నేను. నేను చేయనని చెప్తలే, నేను నేను చేస్తా.
చేసి మనం ఎప్పుడులోగా చేస్తామంటే చెప్తే
ఇవాళ ఒక్క రోజుతో అయిపోతా.
నైట్ చేస్తా నైట్ చేస్తా అని చెప్తేనే మాకు కనిపించింది ఇక్కడికి.
ఇప్పుడు ఒకటి సార్, ఒక చిన్న సబ్మిషన్, నేను ఈ రోజు నుంచి వెళ్ళిపోతున్నా సార్, నేను చేస్తా అని చెప్తున్నా, నా మీద నమ్మకం పెట్టండి. ఒక రెండు రోజులు చూడండి, చూసినాక మళ్ళీ వచ్చి అడగండి నన్ను.
కాదు సార్, మేము ఇచ్చే పిటిషన్లో తప్పు ఉంటే కోర్టు జడ్జిమెంట్ చేస్తుంది కాదు సార్.
నేను ఏడికి పోతున్నా, నేను ఏడికి నేను నేను వదిలిపెట్టేసి అయితే పోను కదా, కేసు అయితే మాఫ్ కాదు కదా, ఈయనే ఉంటది కదా.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
మీరు ఒక్క రెండు రోజులు మాకు టైం ఇవ్వండి, ఇన్వెస్టిగేషన్ చేసి మేము న్యాయం చేయలేదు, మేము అన్యాయం చేస్తారు, మళ్ళీ వచ్చి అడుగు.
మేము మేము మోపే నేరాలు ఒక తప్పు అయితే కోర్టు జడ్జిమెంట్ జడ్జిమెంట్ ఇస్తుంది కదా, మీరు ఎందుకు ఫైల్ చేస్తలేరు మా నైరా అభియోగాన్ని మేము మాట్లాడుతున్నాం.
చేస్తామని చెప్తున్నాం కదా బ్రదర్, మీరు చేస్తామని అంటున్నాం, చేయమని అంటలేం కదా.
ఎప్పుడు సార్ మీరు ఇచ్చిన పిటిషన్ కాకుండా మీ మీ వైఖరిలో మీ దృక్పథంతో
ఒక్క నిమిషం సార్, నేను
ఒక్క నిమిషం.
నోట్ చేసుకుంటే ఎట్లా సార్?
అదే మీరు చెప్పిందే నేను అంటున్నా, కానీ మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లో మిగతా నలుగురిని పట్టుకొస్తామనో అట్లనో ఏది చెప్పట్లేదు కదా మీరు, అది బాధ. పలానా టైం చెప్పండి, విషయం చెప్పండి సార్ అంటున్నాం.
ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ లా ఆ కాజ్ ఏదో ఉందో ఈ త్రీ not one ఆ చేర్చి ఈ నలుగురిని ఇంకా నలుగురిని అరెస్ట్ చేయమని చెప్పారు.
త్రీ not one కాదు,
నేను అడుగుతున్నా.
బిఎన్ఎస్ మారింది, వన్ not three కాదు.
అది ఏముందో ఆ కాజ్ చేర్చి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ చేయండి సార్.
అదే సార్ మీరు చేస్తా అంటున్నారు స్పెసిఫిక్ టైం వాళ్ళకు కూడా చేస్తామంటే ఇంతమంది ఎందుకుంటారు?
చేస్తామని చెప్తున్నా నేను కూడా.
అది పలానా స్పెసిఫిక్ టైం ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, తమరు ఒక టైం చెప్పండి.
ఇప్పుడు మీరు ఇట్లా అడుగు, నేను చేస్తా అని చెప్పిన. ఇప్పుడు మేము కూడా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది. ఏది పడితే అది నేను అందరు పబ్లిక్ ముందర నేను మాట్లాడడానికి రాదు. ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. సిస్టమ్ ప్రకారంగా చేస్తా అని చెప్తున్నా కదా. నేనేమన్నా తప్పు చేస్తే మీరు నా మీద కంప్లైంట్ చేయండి, ఎస్పీ గారికి కంప్లైంట్ చేయండి, డిఐజీ గారికి కంప్లైంట్, డీజీ గారికి కంప్లైంట్ చేయండి. నేను పద్ధతి ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా చేస్తా అని చెప్తున్నా. మాకు కూడా కొంచెం టైం ఇవ్వాలి, ఇన్వెస్టిగేషన్ కొంచెం ప్రాసెస్ టైం ఇవ్వాలి కదా మీరు కూడా మాకు.
నేను ఒక్క మాట చెప్తాను సార్, నేను రాష్ట్రంలో చాలా మంది డిఎస్పీని కలిసినాను. నేను మీ మీకు కూడా చెప్తున్నాను, మేము ఎవరైతే ఫిర్యాదుదారులు ఉంటో వాళ్ళందరినీ పట్టుకురావటం అనేటువంటిది ధర్మం, చట్టం కూడా.
ఓకే, మీరు తీసుకురావచ్చు, మీరు వాళ్ళ తరపున మీరు ఫైట్ చేస్తారు.
వా ఏ మీ ఇన్వెస్టిగేషన్, అయ్యో మీరు మాట్లాడింది విన్నాను సార్, నా మాట వినండి ప్లీజ్.
ఓకే, నాకు అర్థమైంది. ఓకే,
వాళ్ళను పట్టుకురండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మొత్తం మాట్లాడి అన్న
మొత్తం మాట్లాడిన తర్వాత మీరు ఆన్సర్ చేయండి.
మీరు ఆన్సర్.
నేను ఇప్పుడు మీరు నేనేమంటున్నానంటే వాళ్ళని పట్టుకురావటం అనేటువంటిది మేము కోరుతున్నాం. ఎప్పటి వరకు పట్టుకొస్తారు అనేది మేము అడుగుతున్నాం, దానికి మీరు సమాధానం చెప్తే అయిపోయింది. రెండో విషయం సార్, రెండో విషయం, పాప మర్డర్ అయిపోయింది కాబట్టి మీరు వన్ నాట్ నైన్ పెట్టారు అక్కడ చూసినాను, కానీ వన్ నాట్ త్రీ మర్డర్ అయింది, అటెంప్ట్ టు మర్డర్ కాదు, మర్డర్ మర్డర్ జరిగిన తర్వాత మర్డరే చేర్చాలి చేయడం కాబట్టి అది చేర్చడం ఎప్పుడులోగా అరెస్ట్ చేస్తారనే చేయడం మేము కోరుతున్నాం.
అతను తోయడం వల్ల కింద పడి చనిపోయింది అంటే సింపుల్ మర్డర్ అయినట్టే కదా.
కరెక్టే చేసి ఒక్కటి మనం రూల్ పొజిషన్ మాట్లాడు, పాపను
నేనైనా త్రీ టూ
అదొకటే ఇప్పుడు మాట్లాడు.
తన్నిండు అని దాని మీదనే మాట్లాడాలి.
one nought three
సార్ కూడా ఏమంటుండు, చేస్తా అంటుండు. టైం మనం అడుగుతున్నాం, సార్ ఇన్వెస్టిగేషన్ అంటుండు. ఆ టైం ఇన్వెస్టిగేషన్ మనం అరెస్ట్ టైం ఈ రెండు దాంట్లో మాట్లాడి
నేను ఏమంటున్నా Ramachandar,
one nought nine అయినా వన్ నాట్ త్రీ అయినా నేను చెప్పింది నువ్వు చెప్పింది ఒకటే, మీరు భిన్నం లేదు. విన్నావా brother?
bro same attempt to murder murder almost all equal sections. ఇప్పుడు నేను ఇది పెట్టి ఇది రిమాండ్ చేస్తున్నాను. నేనేమంటున్నా మీకు అందరికి కూడా నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, ఇది ఆ అమ్మాయికి వాళ్ళు తన్నితే అయినటువంటి గాయాలల్లా ఈ పాప చనిపోయిందంటే త్రీ not two చేసి త్రీ not two పెట్టి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాను. లేదు మామూలుగా ఉందంటే ఈ వన్ నాట్ సెవెన్ ప్లస్ దీన్ని పెట్టి ఛార్జ్షీట్ చేసేస్తాను. నేను క్లియర్గా చెప్తున్నా, ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా డీవియేషన్ లేదు. రెండు కేసులు కూడా చేసి పెట్టినాను. దీంట్లో కావాలంటే దీంట్లో చేస్తా, దీంట్లోనే ఇంక్లూడ్ చేయమంటే దీంట్లోనే ఇంక్లూడ్ చేసి ఛార్జ్షీట్ చేస్తా అని చెప్తున్నాను.
నేను ఇంత క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పిందంటే ఏదైనా తప్పు ఉంటే సార్ ఒక చిన్న విషయము, మీరు ఎవరన్నా పోలీస్ ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అడగండి. నేను చెప్పిన దాంట్లో ఒక ఎంట్రుక మందం తప్పు నేను మాట్లాడినా అంటే మీరు ఇంకా మీ మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. నా మీద నేను డీవియేషన్ ఎక్కడ కూడా డీవియేషన్ కాకుండా కరెక్ట్గా లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా చెప్తున్నా సార్.
చాలా చాలా.
మీరు ఎనిమిది పేర్లు పెట్టినప్పుడు వాళ్ళని తీసుకురావచ్చునా తీసుకురాకూడదా?
తీసుకొస్తా, అది మేము చేస్తామని చెప్తున్నా నేను.
తీసుకొస్తారు.
అది చేయ అది చేయను సార్.
అదొక్కటే కదా మేము అడిగింది. ఇప్పుడు
మీరు టైం అడగొద్దు, ఒక రోజు పట్టవచ్చు, రెండు రోజులు పట్టవచ్చు, మూడు రోజులు పట్టవచ్చు. నేను చేస్తా, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తా అని చెప్తున్నా. చేయను అని అనట్లే.
Sir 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 sir
ఇప్పుడు ఉన్న వాళ్ళని చేస్తా, ఇప్పుడు ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తా, మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తా అని చెప్తున్నా నేను.
incident జరిగి రెండు రోజులు అవుతుంది.
కేసు తీవ్రతను బట్టి మీరు స్పందించాలనేది ప్రజా సంఘాల
మీడియా
చేస్తా అని చెప్తున్నా కదా, మీరు అర్థం చేసుకోండి.
పార్టీల ఆరోపణ.
ఆ కేసు యొక్క తీవ్రత
ఏంటంటే మీరు అడగాలి, మళ్ళీ మళ్ళీ అడగాలి. నేను చేస్తా అని చెప్తున్నా కదా, నా మీద కొంచెం నమ్మకం పెట్టు, చేస్తా అని చెప్తున్నా కదా.
స్టేట్ వైడ్ ఇష్యూగా మారుతుంది. మీ చేతుల్లోకి వెళ్ళి దాటిపోయేందుకోసం దానికి సహకరించకండి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఫలానా టైం వరకు ఎక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినా ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టుకొస్తా, లేకపోతే పార్టీ అని ప్రతి డిఎస్పీ ఎస్పీ చెప్పినాయి చాలా ఉన్నాయి కోకోలో స్టేట్ లో. మీరు అట్లా ఆలోచన చేసి
మాకు కూడా ఒక రెండు రోజులు టైం ఇది, మేము కూడా చేస్తాం, ఫైనలైజ్ చేస్తాం. ఒక టూ డేస్ పడుతుంది, ఎందుకంటే ఇంత పెద్ద ఇన్వెస్టిగేషన్ కేసు ఒక రెండు రోజులు టైం పడుతుంది.
చేయాల్సిన అవసరం లేదు.
ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం
టూ డేస్ నాకు టూ డేస్ టైం పడుతుంది. ఒక రోజులలో కావన్నా
సమస్యను సాల్వ్ కావాలి.
ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే నువ్వు వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ కూర్చుంటావు. నేను ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, నాకు ఒక రెండు రోజులు టైం కావాలి కదా, complete కావాలి కదా ఇన్వెస్టిగేషన్.
One not three దాంట్లో యాడ్ చేసిన తర్వాత మనం వెళ్తామండి.
నాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, నాకు ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, నేను కంప్లీట్ చేస్తాను ఇన్వెస్టిగేషన్. నేను చేస్తా అంటున్నా, రెండు రోజులు నాకు టైం ఇవ్వండి, రెండు రోజుల్లో కంప్లీట్ చేస్తా.
ఇచ్చినాం,
సార్
ఒక్క రోజులో కాదండి, నేను ఏం చెప్తున్నా అంటే ఒక్క రోజులో కాదు హర్ష, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఒక టూ డేస్ టైం పడుతుంది.
ఇది మార్చి రాయండి అని రాయము అని మీరు ఇచ్చేది ఇవ్వండి, నేను చేసేది చేస్తాను అని చెప్పిండు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆ సెక్షన్స్ అంతా యాడ్ చేయలేదు దాంట్లో.
ఓకే అన్నా,
సార్, ఇప్పుడు మీ దానికి టైం ఓకే సార్.
ఓకే.
మేము పెట్టిన సెక్షన్ మీరు ఎందుకు కన్సిడర్ చేయలేదని ఒక మాట ఎప్పుడు సార్?
చేస్తా చేస్తా బ్రదర్, చేస్తా చేస్తా.
అంటే మా మేము ఇచ్చే పిటిషన్ కన్సిడర్ మీరు అట్లా ఇన్వెస్టిగేషన్ చేస్తారు సార్? మా
ఒక చైర్.